Hi guys, welcome back to our channel smiley pranu vlogs. ఈరోజు అయితే చికెన్ పికిల్ చేయబోతున్నాం అనమాట. చికెన్ అయితే ముందుగా వాష్ చేసుకుందాం ఒక 2 to 3 times. Chicken అనేది బోన్తోనే తీసుకున్నాము, బోన్లెస్ ఏం కాదు, బోన్స్తోనే ఉంది చికెన్. సో ఈరోజు అయితే చికెన్ పికిల్ చేద్దాం మనం.
బోన్లెస్ కూడా చేసుకోవచ్చు, మీకు ఇష్టమని అలా.
అంటే బోన్స్తో అంటే కొంచెం గ్రేవీ అందులోకి, బోన్స్ అయితే బోన్స్తో అంటే మా తమ్ముడికి చాలా ఇష్టం అనమాట. సో ఎవరిష్టం వాళ్ళది, బోన్స్తో కూడా చేసుకోవచ్చు, బోన్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చికెన్ని 2 to 3 times అయితే వాష్ చేసుకుందాం నీట్గా. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వడబుట్టలోకి అయితే తీసుకుందాము. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి.
ఆ గిన్నె మీద పెట్టి పెట్టు.
సో ఇలా నీట్గా క్లీన్ చేసి వడబుట్టలో పెట్టుకున్న చికెన్ని కొంచెం వాటర్ అబ్జర్వ్ చేసేంత వరకు సైడ్కి పెట్టుకుందాము. ఇప్పుడు మన పికిల్కి కావాల్సిన మసాలాను అయితే రెడీ చేసుకుందాం మనం. రండి. 3 to 2 spoons of ధనియాలు తీసుకున్నాము, యాలకులు, లవంగం, ఇంకా మసాలా అయితే తీసుకున్నాము. 1 స్పూన్ ఆఫ్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆఫ్ మెంతులు, ఇంకా 2 స్పూన్స్ ఆఫ్ ఆవాలు అయితే తీసుకున్నాము. ఇవన్నీ కొంచెం వేయించుకుందాం నార్మల్గా. కడాయి అయితే హీట్ ఎక్కింది. మనం కావాలనుకున్న మసాలా అయితే ఇందులో వేసుకుందాము.
వేసిలే అన్నీ ఒకసారి, ఏం కాదు.
ఎక్కువసేపు వేయించుకోకూడదు, మళ్ళీ మాడిపోతే టేస్ట్ అంత బాగోదన్నమాట. ఒక 2 to 3 minutes అయితే వేయించుకుందాము. చూడండి, మసాలా అయితే వేగిపోయింది బాగా, మంచి అరోమా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇవి చల్లారాక ఒక 5 మినిట్స్ అయితే మనం దీన్ని చల్లారి పెట్టుకుందాము. తర్వాత మిక్సీ అయితే పట్టుకుందాము. చల్లారిపోయిందనమాట, మిక్సీ పట్టుకుందాం మనం. ఇలా మనం మిక్సీ పట్టుకున్న ఫైన్ పౌడర్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుందాము. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ అల్లం ఇంకా వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుందాము.
ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వాటర్ అది వేయకుండా, అందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఇంక వాటర్ వేయ అవసరం లేదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందాక మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి అయితే పసుపు అయితే వేసుకుందాము.
ఇంకొద్దిగా కొద్దిగా.
హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాము. ఈ సాల్ట్ అనేది గల్లుప్పు అంటారు కదా, దాన్ని ఎండబెట్టి గ్రైండ్ చేస్తారనమాట. 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ అనేది వేరుశనగల నూనె అయితే వేసుకోవాలి, అప్పుడే పికిల్ అనేది చాలా బాగుంటుంది. అయితే దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. పసుపు ఉప్పు వేసాం కదా ఆయిల్, ఇంకా అవన్నీ ముక్కలు పట్టేంత వరకు కలుపుకుందాము. స్టవ్ అయితే వెలిగించుకుందాము. ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా పసుపు ఉప్పు అవన్నీ వేసి, స్టవ్ వెలిగించుకొని అయితే దీన్ని కొంతసేపు వేయించుకుందాము. అంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అవుతుంది. తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం మనం. ఒక 2 మినిట్స్ వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసుకుందాము. తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే గిన్నెలోకి తీసుకున్నాం కదా, దీన్ని అయితే ఒక పక్కన పెట్టుకుందాము. ఫస్ట్ అయితే కడాయి హీట్ చేసుకుందాము, స్టవ్ చేసుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుంటాం కదా, అది ఎప్పుడు కూడా గ్రౌండ్ నట్స్ ఆయిల్ అవ్వాలన్నమాట. గ్రౌండ్ నట్స్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే నువ్వు. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. హాఫ్ కిలోకి తక్కువ ఉండాలి, పావుకి ఎక్కువ ఉండాలన్నమాట. అంత ఆయిల్ అయితే వేసుకోవాలి.
సరిపోతుంది సరిపోతుంది.
ఇంకా మొత్తం చికెన్ అనేది ఇందులో వేసుకుందాము, డీప్ ఫ్రై చేసుకుందాము.
ఆయిల్ హీట్ ఎక్కాక,
ఆయిల్ హీట్ ఎక్కాక అయితే చికెన్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇందాకైతే మనం గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేసుకుందాము.
ఒక 3 స్పూన్స్.
3 స్పూన్స్లా వేసుకుందాము. ఇదైతే వేగాలి కాబట్టి ముందుగా వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాలి కాబట్టి ముందుగా వేసుకొని మనం ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇదైతే బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందాక మనం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఆ ఫ్రై చేస్తున్నప్పుడే ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా అయితే 2 స్పూన్స్ వేసుకుందాము.
అలా అయితే పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం అయితే వేసుకుందాము. ఫుల్గా అయితే ఈ కప్పుతో వేసుకోవాలి. కారం అయితే ఒక 50 to 60 grams అయితే వేసుకున్నాము. ఇలా కారం అయితే కలుపుకున్న తర్వాత సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ అనేది చెప్పాను కదా ఇందాక, గల్లుప్పుతోని మమ్మీ ఎండబెట్టి గ్రైండ్ చేసిందనమాట.
సరిపోద్ది. ఆల్రెడీ ఇందాక ఒక 1 స్పూన్ వేసాం కదా, సరిపోద్ది.
సరే కలుపుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పికిల్ అనేది చాలా అంటే చల్లారిపోవాలన్నమాట పూర్తిగాన. చల్లారిన తర్వాత 2 నిమ్మకాయల రసం అయినా వేసుకోవచ్చు, ఆప్షనల్. వెల్లుల్లిపాయలు కూడా ఇలా పాయల కింద ఒలిచి పెట్టుకోవాలి. ఇలా పాయల కింద ఒలిచి పెట్టుకోవాలి తొక్కలు తీసేసి. ఆప్షనల్ అనమాట. నిమ్మకాయ రసము ఇంకా వెల్లుల్లిపాయలు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వదిలేయచ్చు.
చూపించు బాగా.
చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
ఇదైతే 5-6 మంత్స్ నిల్వ అయితే ఉంటుంది బయట. అంతవరకు ఉంచరు కదా చికెన్ పికిల్ అయితే.
చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, తడి స్పూన్స్ అవి ఏం పెట్టకుండా. పికిల్ అయితే చల్లారిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి అయితే యాడ్ చేసుకుందాము.
ఒకసారి కలిపేస్తాను ఇలాగా. ఆయిల్ అయితే చూసారా ఎలా వచ్చిందో, ఇంతే ఆయిల్. ఇది 2-3 డేస్ తర్వాత అయితే తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వెల్లుల్లి వేసుకోవచ్చు. ఇవైతే వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఇది ఒక చికెన్ ముక్క, ఒక వెల్లుల్లి ముక్క వేసుకొని తింటే మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్.
గైస్, చికెన్ పికిల్ అయితే అయిపోయింది. చాలా బాగుంది, చాలా మంచి అరోమా అయితే వస్తుంది. మా చికెన్ పికిల్ కానీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe, comment కూడా చేయండి ఎలాగుందో. Bye bye.